ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికలు మరో 3 నెలలకు రాబోతున్నాయి. గత ఎన్నికల్లో చాలా ఘోరమైన పరాజయాన్ని చూసిన TDP ఈసారి ఎలాగైనా గెలవాలని పట్టుదలతో అన్ని పార్టీలతో కలిసి పొత్తులు పెట్టుకుని పలు రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారాన్ని సైతం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే ntr అభిమానులు చేస్తున్న హడావిడి చంద్రబాబుకు చాలా ఇబ్బందికరంగా మారుతున్నట్లు పలువురు రాజకీయ నాయకులు తెలియజేస్తున్నారు. ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లాలో TDP కార్యకర్తలకు ntr అభిమానులకు మధ్య ఒక గొడవ జరిగింది. ముఖ్యంగా కర్రలతో దాడి చేసుకోవడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇదంతా రాబోయే ఎన్నికలపైన చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుందని చంద్రబాబు అనుకున్నట్లుగా సమాచారం. గత కొన్ని రోజులుగా TDP లో చంద్రబాబు, బాలకృష్ణ, ntr, కళ్యాణ్ రామ్ సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కేవలం సినిమాలపైననే మాత్రమే ntr ఫోకస్ పెడుతున్నారు తప్ప రాజకీయాల పరంగా చూడడం లేదు. చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు కూడా TDP కార్యకర్తలు పలు రకాల నిరసనలు, ఆందోళనలు చేపట్టారు. కానీ ntr, కళ్యాణ్ రామ్ మాత్రం ఈ విషయంలో ఏ విధంగా స్పందించలేదు. అప్పుడు చాలా మంది TDP రాజకీయ నాయకులు, శ్రేణులు సైతం ntr పైన చాలా ఆగ్రహాన్ని పెంచుకున్నారు. అప్పటి నుంచి ntr పైన కావాలని TDP నాయకులు ట్రోల్ చేసే విధంగా పోస్టులు పెడుతున్నారు. అయితే ntr అభిమానులు మాత్రం TDP కి వ్యతిరేకంగా ఉంటూ NTRకు సపోర్ట్ చేస్తున్నట్లుగా పలు రకాల పోస్టులు షేర్ చేయడం జరుగుతుంది. ఇలా అప్పటి నుంచి ఇద్దరి అభిమానుల మధ్య ఒక వార్ మొదలవుతూనే ఉంది. నారా lokesh పాదయాత్రలో కూడా ntr భవిష్యత్తు సీఎం అంటూ కూడా పోస్టర్లు పెట్టి నారా lokesh కు వ్యతిరేకంగా పలు నినాదాలు చేయడం జరిగింది ntr అభిమానులు. ఇటీవల కళ్యాణ్ రామ్ కూడా ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారనే విషయంపై NTRతో పాటు తమ కుటుంబంతో కలిసి నిర్ణయం తీసుకుంటామంటూ తెలియజేశారు.